Everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ భోగి. సో నేనైతే లగేజ్ పట్టుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. సో ఫుల్ ఎంజాయ్ అనమాట. కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
పుట్టింటికి అత్తారింటికి ఒక బస్సు ఎక్కినంత దూరం ఉంటేనే బాగుంటుందేమో. మా ఊరు మా అమ్మ వాళ్ళ ఊరు ఒకే ఊరు అవ్వడం వల్ల వీక్లీ వన్ టైం అయితే వస్తూ వెళ్తూ ఉంటాను అనమాట.
శ్రీకాకుళంలో తీసుకున్న మొక్కలు వచ్చేసి ఇంకా నాటలేదనమాట. ఇక్కడ మెట్ల పైన పెట్టేస్తుంది. సో మా చెల్లి నాన్న వచ్చేసి పైన అయితే ఉన్నారు. మనం కూడా ఇప్పుడు వెళ్దామా, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామా. సంక్రాంతి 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 సంక్రాంతి. మా బ్రౌన్కి తీసుకొని నాన్న ఉన్ను చెల్లి అయితే మేడ పైకి అయితే వచ్చారు. సో నేను కూడా ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. వీళ్ళిద్దరైతే పైన ఏమో కూర్చున్నారు. ఇదిగో చూడండి ఎలా కూర్చున్నారు, ఏటి మీటింగ్ వేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు చెప్పినానా హాయ్ చెప్పినానా.
మేడపైన ఎండ తగులుతుందనేసి మా చెల్లి మా నాన్న అయితే మేడపైన వచ్చి కూర్చున్నారు. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. మా నాన్న అయితే మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఇంతవరకు ఏ వీడియోలో కూడా మా నాన్న అయితే మీకు కనిపించలేదు కదా, ఎందుకంటే మా నాన్న హెచ్ఓడీలో అయితే ఉంటున్నారు. సో మా అమ్మ వచ్చేసి ఊర్లోనే ఉంటుందన్నమాట. సో మా అమ్మ కూడా హెచ్ఓడీలోనే ఉండేదన్నమాట. రీసెంట్గానే వచ్చింది ఇంక ఊరైతే. నాన్న అయితే ఈ సంక్రాంతి కోసం అయితే వచ్చారు. ఇక్కడ కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుంటూ అలా సరదాగా నవ్వుకుంటున్నాము. మా చెల్లి వీడియో తీస్తుందని మా నాన్న అయితే మొహమాటం అయిపోతుండే అనమాట వీడియో ముందు అలా మాట్లాడటానికి. సో అందుకోసం ఇక్కడ వాయిస్ అయితే ఇస్తున్నాను. మా నాన్న వల్ల హెచ్ఓడిలో ఉండేటప్పుడు ప్రతి ఇయర్ కూడా వినాయక చవితికి అయితే వెళ్ళే వాళ్ళం. అక్కడ చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు కదా వినాయక చవితిని. సో అందుకోసమే చూడడానికి అయితే వెళ్ళే వాళ్ళము. సో ఇంక సంక్రాంతి కాబట్టి గాలిపటాలు కూడా ఎగరేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంక మేము కూడా కాసేపు అలా మేడపైన ఉండి ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఒకప్పుడు హరిదాసులు తలపైన అక్షయ పాత్ర పెట్టుకుని వచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు అలా రావట్లేదు అనమాట. ఇంక వీధిలోకి అయితే ముగ్గురు అయితే వచ్చారు. బట్ వాళ్ళు ఇలా సంచీలు అయితే పట్టుకొని వచ్చారు. వాళ్ళకైతే బియ్యం వేద్దామని బయటకు వచ్చాము.
చెప్పండి.
రోహిత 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 మూడు రోహిత.
అవి చూపి
ఆవాలు దేవుడు దేవుడు పాయసం భీమ దేవుడు మసాలా మసాలా సరిపోయింది.
అమ్మో వచ్చారు.
అరవైయా? అరవయ్యా? గాబులు గాబులు.
ఇది కూడా నాన్న ఇచ్చాడు కదా కలర్ చేపలు
కొనలేదు.
పది రూపాయలు
నలభై నలభై.
అరవై.
ఈ వీధిలో అయితే చాలా ఎలికిడిగా ఉంటుంది. వీధిలోకి అయితే మసాలాలు అయితే తీసుకొని వచ్చారనమాట. చికెన్ మసాలా, వెజ్ మసాలా, ఇలా బిర్యానీ మసాలా అనుకుంటూ తీసుకొని వచ్చారు. మా అమ్మ అయితే కొన్ని మసాలాలు తీసుకుంది వాళ్ళ దగ్గర. ఇంక ఈ రేమి పళ్ళు వచ్చేసి మా మరిది గారు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా కాయలుగానే ఉన్నాయి కానీ చాలా తీయగా ఉన్నాయి. బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా పెరట్లో అయితే ఇలా కూర్చున్నారు. మా బ్రౌనీ అయితే ఇంక మా చెల్లి పక్కనే ఉంటుందన్నమాట. మమ్మల్ని ఎవరిని కూడా దగ్గరికి అయితే రానివ్వట్లేదు.
పట్టుకుని ఊగాడు, పడిపోయాడు.
ఆ బోరే.
చిన్న
హలో శ్రీకరేమో బొప్పని చెట్టు గట్టి కాదు కదా,
మా చిన్నోడు బొప్పాయి పండు కోసం అయితే వెళ్ళాడు, అది తీయలేకైతే పడిపోయాడు.
ఊగినాడంట చెట్టు.
ఈమె వచ్చేసి మా పిన్ని కూతురు, తన పేరైతే శిరీష. తను రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. తన ఛానల్ నేమ్ వచ్చేసి సిరులు బోసన్లు అని వస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మేమిద్దరం బయట ఇలా అరుగు మీద కూర్చుంటే వీళ్ళు పాపకు భోగిపళ్ళు పోసారంట. పాపను తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరికి కూడా చాక్లెట్ ఇప్పిస్తుంది. పాప చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఇంక పాపకి నీ పేరేంటని అడుగుతుంటే చెప్తుంది అనమాట. వీళ్ళది విజయవాడ అనమాట. సంక్రాంతి కోసం ఇంక ఊరైతే వచ్చారు. భోగి పండుగ రోజు ఇలా చిన్నపిల్లలందరికీ కూడా భోగి పళ్ళు అయితే పోస్తారు కదా, వాళ్ళ ఆరోగ్యాలతో హెల్తీగా ఉండాలనేసి. అలా చేస్తే పిల్లలకు కూడా చాలా సరదాగా ఉంటుంది. ఎందుకంటే తలపై నుండి అయితే భోగి పళ్ళు పోస్తాం కదా, వాళ్ళైతే సరదాగా ఫీల్ అవుతారు. ఇంకా ఇంక మా మరిది గారు అయితే వచ్చారు కలర్స్ తీసుకొని.
చెల్లి కలర్స్ చూపి.
ఆల్రెడీ న్యూ ఇయర్కి తెప్పించిన కలర్స్ అయితే ఉన్నాయి, లేని కలర్స్ అయితే తెప్పించాము.
పండక్కి గుమ్మడికాయ అప్పాల కోసం ఇదిగో మా నాన్న అయితే గుమ్మడికాయ కట్ చేస్తున్నాడు.
మధ్యలో
కట్ చేయి నాన్న మంచిగా. కట్ చేస్తావు నాన్న, చాలా బాగా కరెక్ట్ కట్ చేసావు నాన్న.
మంచి గింజలు.
కరెక్ట్గా వచ్చింది అసలు మధ్యలో సగంకి బాగానే కట్ చేసావు.
ఆ సరేనా చెప్తాను.
ఓ మా చెల్లి ఇంకా గుమ్మడికాయలు ఉండే గింజలన్నీ తీసేస్తుంది.
అందుకే దాళం అడిగేసింది.
ఇంకా
దాళ
నేను పోలీస్ పెట్టిన పని చేస్తా
ఈ గుమ్మడికాయ గింజలా
ఇవి ఎండబెట్టలే ఫస్ట్.
ఎండపెట్టి మొదటి మంచివే
ఎండబెట్టేసి తొక్కలుసుకొని తినాలి ఈ గుమ్మడికాయ గింజలు.
ఒలుచుకొని తింటట.
ఇవేమి నేత గింజలే.
చెప్పు నాన్న నువ్వు.
ఈ గుండెతో నేను పని చేస్తుంటే.
నాన్నకి తెలియదులే పలక.
అది ఏయ్ బంకగా ఉన్నాయి కదా బాగా.
లేదు జిగురు కొని.
భోగి రోజు ఈవినింగ్ టైంలో అయితే ఈ బిజులు అయితే ఉన్నాం మేము.
అనుకో మంచిగా వచ్చేది.
కోసేతలు సన్నంగా కొయ్యాల, బే ఉడుకుతుంది సన్నంగా అయితే.
తెలుసులే.
ఇందా. ఇప్పుడు కోసేదారు మా కోసేది మూడు మొక్కలు
మా అమ్మ వాళ్ళకి గుమ్మడికాయ అప్పాలు కాకుండా గుమ్మడికాయ గారెలు చేస్తారనమాట. ఈ గుమ్మడికాయతో చాలా బాగుంటాయి గారెలు అయితే. సో ముందు రోజు మేమైతే ఇలా కట్ చేసుకుంటున్నాము గుమ్మడికాయని. మా చెల్లి అయితే దాన్ని పొట్టు తీస్తుంది, నేనైతే గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను.
చూపిస్తాను రేపు. ఏం చూపిస్తావు? గారెలు.
గారెలు రేపు చూపిస్తా, గుమ్మడికాయ గారెలు. పండగ.
ఇంక నేను మా చెల్లి ఇలా గుమ్మడికాయలు కట్ చేస్తుంటే మా అమ్మ కూడా ఇంకా రేపటికి రెడీ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే కలగూర అనేది పెడతారు కదా, సో అందులోకి చిక్కుడుగాయ అన్నీ కలిపేసి అయితే వండుతారు. ఇలా ముగ్గురం అయితే కబుర్లు ఆడుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసాము. పండగ బిజీ అంటే ఇలానే ఉంటుంది కదా. చాలా మందికి నాకు తెలిసి ఈ పండగకి గుమ్మడికాయ వంటలే ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే గుమ్మడికాయ అప్పాలు, గుమ్మడికాయ గారెలు అనేసి ఇలా చేస్తారు. ఇంకా కలర్స్ ముగ్గు అయితే వేద్దామనేసి ఈ కలర్స్ అన్ని ఒక ప్లేట్లో పెట్టి రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు బయటకు అయితే వెళ్తాను ఇంకా ముగ్గులు వేద్దామనేసి. ఇంకా ముగ్గు వచ్చేసి ఎక్కువగా అందరూ పొంగలు పొంగించినట్టుగా అయితే ముగ్గు అయితే వేస్తారు కదా, సో నేను కూడా అలానే వేయాలనుకుంటున్నాను. బట్ ఎలా వస్తుంది ఏంటో మీరు కూడా చూసేయండి. కాకపోతే బయట వరకు అయితే లైట్ రావట్లేదు అనమాట, కొద్దిగా చీకటిగానే ఉంది. సో మేము మొబైల్ లైట్ కొట్టేసి అయితే ఇంక ముగ్గు అయితే వేసాము. ఇంకా అమ్మ వాళ్ళ వీధిలోనే చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా ఉంది కదా, సో అక్కడికైతే వచ్చాము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గేస్తున్నాను చెల్లి చెప్పింది. ఇంక ఇద్దరం కలిసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి బాగా celebration చేసుకుంటున్నారు. ఈ వీధంతా కూడా చాలా సరదాగా సందడిగా అయితే ఉంది. డీజే బాక్స్ కూడా పెట్టి ఇంక సాంగ్స్కి డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. బట్ నేను ఆ సాంగ్ అనేది పెట్టలేదు, ఎందుకంటే కాపీ రైట్ పడిపోద్ది అనేసి ఇంకా సాంగ్ ఏమీ పెట్టలేదు అనమాట. ఇంక ఇంక ఇక్కడ క్రాకర్స్ కూడా వెలిగిస్తున్నారు. ఇలా ఇదంతా కూడా సందడిగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. భోగి రోజు అయితే ఇలా హ్యాపీగా ఉన్నాం. So thank you for watching. Bye bye.